అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ప్రభు ద్వారా మనము ఉపకారములు పొందుకొని ఉన్నప్పుడు ఆ ఉపకారములనట మనము ఎప్పటికీ కూడా మరిచిపోకూడదండి. చాలామంది మరిచిపోతూ ఉంటారు, దేవుడు మాకేమి చేశాడు అని చెప్పి ఒకవైపు మేలు పొందుకుంటూనే మరొక వైపు దేవుని దూషించేవారు కూడా ఉన్నారు. మరి ఈ రోజున నీవు దేవుని ద్వారా మేలు పొందుతున్నావు. మేలు పొందుతున్నటువంటి నీవు నీవేమి చేయాలో పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. నూట మూడవ కీర్తన ఒకటి రెండు వచనములు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆమేన్. ఆయన చేసినటువంటి ఉపకారములట మనము దేన్ని కూడా మర్చిపోకూడదండి. మనం మర్చిపోక ఏమి చేయాలంటే, నా ప్రాణమా ప్రభువుని స్తుతించుము, నా అంతరంగమును సమస్తమా ప్రభువుని స్తుతించుము అని మన ప్రాణము ప్రభువుని స్తుతించాలి. మన అంతరంగములో ఉన్నటువంటి సమస్తమును, మన ఆలోచనలు కానివ్వండి, మన మాటలు కానివ్వండి, సమస్తము ప్రభువుని స్తుతించాలి. అలా స్తుతించుట అనేది దేవుడు మన ఎడల చేసినటువంటి మేలులు మనం మర్చిపోక కృతజ్ఞులమై నిలిచి ఉండగలిగిన వారమండి. ఈ రోజున చాలామంది ప్రభు చేసినటువంటి మేలులను మర్చిపోయి కృతజ్ఞత లేని వారై వారు ప్రవర్తించేవారుగా నిలిచి ఉన్నారు. నీవైతే అలా నిలిచి ఉండవద్దు. నీవైతే ఇప్పటికే దేవుని విషయమై ప్రతి విషయమందు ఆయన చేసినటువంటి ప్రతి ఉపకారమును బట్టి, ఆయన చేసినటువంటి ప్రతి మేలును బట్టి సన్నుతించుచున్నావు, స్తుతిస్తూ ఉన్నావు, ఆయన నామాన్ని మహిమపరుస్తున్నావు. నా దేవుని కృప అపరిమితముగా నీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఆయన చేసినటువంటి ఉపకారములలో దేనిని మరువకూడదని మీరు మాకు తెలియపరిచున్నారు. ప్రాణము సహితము అంతరంగము సహితము మిమ్మల్ని స్తుతించి ఆరాధించేటువంటి భాగ్యాన్ని ఇప్పటికే నీ బిడ్డలు కలిగి ఉన్నారు. కలిగి లేనటువంటి ప్రతి వారు కృతజ్ఞత కలిగి స్తుతించడానికి సహాయము చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.